పల్నాడు జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. రెంటచింతలలోని బయోడీజిల్ బంక్లో డీజిల్ ట్యాంక్ పేలింది. ఈ ప్రమాదంలో రషీద్ అనే వ్యక్తి మృతి చెందగా మరొకరికి గాయాలయ్యాయి. భారీగా మంటలు ఎగిసిపడుతుండటంతో ఫైర్ సిబ్బంది ఆర్పుతున్నారు. రెంటచింతల మండలం పాల్వాయి జంక్షన్లో ఘటన చోటు చేసుకుంది. పల్నాడు జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. రెంటచింతలలోని బయోడీజిల్ బంక్లో డీజిల్ ట్యాంక్ పేలింది. ఈ ప్రమాదంలో రషీద్ అనే వ్యక్తి మృతి చెందగా మరొకరికి గాయాలయ్యాయి. భారీగా మంటలు ఎగిసిపడుతుండటంతో ఫైర్ సిబ్బంది ఆర్పుతున్నారు. రెంటచింతల మండలం పాల్వాయి జంక్షన్లో ఘటన చోటు చేసుకుంది. పల్నాడు జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. రెంటచింతలలోని బయోడీజిల్ బంకులో డీజిల్ ట్యాంక్ పేలింది. ఈ ప్రమాదంలో రషీద్ అనే వ్యక్తి మృతి చెందగా మరొకరికి గాయాలయ్యాయి. భారీగా మంటలు ఎగిసిపడుతుండటంతో ఫైర్ సిబ్బంది ఆర్పుతున్నారు. ఇక రెంటచింతల మండలం పాలువాయి జంక్షన్లో ఘటన చోటు చేసుకుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్ అనిల్, పల్నాడు జిల్లా రెంటచింతల బయోడీజిల్ బంక్ లో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే మరి తెల్లవారుజామున 6:30 గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే ఈ మంటల్లో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది రషీద్ అనే వ్యక్తి సజీవ దహనం అయినటువంటి పరిస్థితి కనపడుతూ, మరో వ్యక్తికి కూడా తీవ్ర మంటలు వ్యాపించినటువంటి నేపథ్యంలో తీవ్ర గాయాలైనటువంటి నేపథ్యంలో తన్ని గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే బయోడీజిల్ కి సంబంధించి ఏదైతే మరి రెంటచింతలకు సంబంధించి పాలవాయి జంక్షన్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ బయోడీజిల్ అనాథరైజ్డ్ గా యథేచ్ఛగా కూడా కొనసాగుతుంది. ఏదైతే మరి షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ మంటలు వ్యాపించినట్టు కూడా అధికారులు అటు ఫైర్ సిబ్బంది గుర్తించినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు 20 రోజుల నుంచి కూడా ఈ బయోడీజిల్ కి సంబంధించి ఎక్కడా కూడా పూర్తిగా కూడా ఆగిపోయినటువంటి నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజామున ఓపెన్ చేయగానే ఒక్కసారిగా కూడా మంటలు వ్యాపించడం, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఆ రషీద్ని కాపాడేందుకు కూడా తీవ్ర ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా ఆ సజీవ దహనం అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఎలాంటి అనుమతులు లేవని కూడా అధికారులు గుర్తించారు. గురిజాల ప్రాంతం అంటే కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయం అక్కడ ఉన్నప్పటికీ డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా చర్యలు లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ఒక బయోడీజిల్ కేవలం అటు డీజిల్ కి సంబంధించి బయోడీజిల్ కి సంబంధించి 10 రూపాయలు వేరియేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇది ఒక ముడి సరుకు ద్వారా కూడా ఆ డీజిల్ తయారు చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సరైన మరమ్మతులు లేవు. అదేవిధంగా కేవలం ఒక ట్యాంకీలో స్టోర్ చేసినటువంటి బయోడీజిల్ కి సంబంధించి కూడా అక్కడి నుంచి విక్రయించేటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నిర్వాహకులు పూర్తిగా కూడా ఎక్కడ కూడా సేఫ్టీ ప్రమాణాలు పాటించకుండా నిర్వహించడం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ ప్రజలు కూడా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి అక్కడ కనపడుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా మంటలు వ్యాపించినటువంటి నేపథ్యంలో సకాలంలో ఫైర్ సిబ్బంది రాకపోతే ఖచ్చితంగా తీవ్ర నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా బయోడీజిల్ కి సంబంధించి కూడా సరైన అనుమతులు లేనటువంటి నేపథ్యంలో అధికారులు దానిపైన కూడా కేసు నమోదు చేశారు. ఏదైతే మరి రషీద్ కుటుంబం మరి చనిపోయినటువంటి నేపథ్యంలో అటు జిల్లా కలెక్టర్ కూడా అక్కడికి వెళ్లేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రషీద్ కుటుంబానికి కూడా ప్రభుత్వం ఆదుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే అటు ఫైర్ సిబ్బంది మంటలు అదుపులోకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో నిర్వాహకుల పైన కేసు నమోదు చేశారు, విచారణ చేపడుతున్నారు. ఏదైతే మంటలకు సంబంధించినటువంటి ఏ విధంగా వ్యాపించింది, షార్ట్ సర్క్యూట్ కారణం ఏమైనా ఇతర కోణాల్లో కూడా విచారిస్తున్నారు. ఏదైతే మన బయోడీజిల్ కి సంబంధించి కూడా కొన్ని సంవత్సరాలుగా అదే ప్రాంతంలో నడుపుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి అనుమతులు లేనటువంటి ఈ బయోడీజిల్ కి సంబంధించి కూడా మరి ఏ విధంగా నిర్వాహకులు నడుపుతున్నారు అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఏదైతే మరి ఆ పల్నాడులో జరిగినటువంటి బయోడీజిల్ ఘోర అగ్ని ప్రమాదం కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా అటు జిల్లా స్థాయి అధికారులు ఇలాంటి వాటిపైన అనుమతులు లేనటువంటి ఈ బయోడీజిల్ కి సంబంధించి కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఇదే పూర్తిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎట్టకేలకు కూడా మరి మంటలు పూర్తిగా అదుపులో తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఈ మంటలు సంబంధించినటువంటి ఏదైతే మరి జరిగినటువంటి ఘటన పైన కూడా అధికారులు విచారణ అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right Ramesh, thank you.
నంద్యాల జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. మైత్రి ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా 8 మందికి తీవ్ర గాయాలు కాగా ఒక్కరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఇక మృతులు హైదరాబాద్కు చెందిన వారిగా గుర్తించారు. క్షతగాత్రులను ఆళ్లగడ్డ, నంద్యాల ఆసుపత్రికి తరలించారు. ఇక బస్సు హైదరాబాద్ నుంచి పుదుచ్చేరి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఆళ్లగడ్డ మండలం పేరాయిపల్లెమిట్ట దగ్గర ఎన్హెచ్పై ఘటన జరిగింది. ఘటనా స్థలాన్ని ఎస్పీ సునీల్ షోరాన్ సందర్శించారు.
తీవ్రత ఏమో చాలా ఎక్కువ ఉంది.
22 November సుమారుగా ఈవినింగ్ 5 o'clockకి మియాపూర్ నుండి మైత్రి ట్రావెల్స్ అనే ఒక ప్రైవేట్ బస్సు హైదరాబాదు నుంచి పాండిచేరి వెళ్ళే ఒక బస్సు స్టార్ట్ అవటం జరిగింది. ఈ బస్సులో సుమారుగా ఒక 33 మెంబర్స్ ప్యాసింజర్స్ ఉన్నారు. వీళ్ళందరూ అక్కడ హైదరాబాద్లో ఈవినింగ్ బయలుదేరి ఈరోజు మిడ్ నైట్ 12:30 ప్రాంతంలో ఆళ్లగడ్డ ఎంటర్ అయ్యే ముందు పేరాయిపల్లి మెట్ట దగ్గర బస్సులో ఉన్న ఒక 2 ప్యాసింజర్స్ యూరినల్స్ కోసం ఆపమని చెప్పేసి డ్రైవర్ని రిక్వెస్ట్ చేయడంతో బస్సు సైడ్ కాపడం జరిగింది. ఈ ఆగున్న బస్సుని వెనకాల నుంచి ఒక లారీ డ్రైవర్ స్పీడ్గా వచ్చేసి బస్సుని బ్యాక్ సైడ్ నుంచి డాష్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి హైవే ద్వారా మన పోలీస్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన వెంటనే విదిన్ 20 minutes ఉన్న ఇంజూర్డ్ అందరినీ కూడా అంబులెన్స్ని పిలిపించి ఆళ్లగడ్డ సిహెచ్సికి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్లో ఒక 2 మెంబర్స్, ఒక అమ్మాయి అబ్బాయి చనిపోవడం జరిగింది. అలాగే ఒక 8 మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు. ఎవరైతే క్రిటికల్ కండిషన్లో ఉన్నారో ఒక వ్యక్తిని ఆల్రెడీ మనము నంద్యాలకి షిఫ్ట్ చేసాము అంబులెన్స్లో. 22
రైట్గా బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు.
అనిల్, నంద్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆళ్లగడ్డ కడప హైవేలో అర్ధరాత్రి ఓ ప్రైవేట్ ట్రావెల్స్ ను లారీ ఢీకొనింది. అయితే ఆల్రెడీ ప్యాసింజర్ ఏదైతే ప్రయాణికుడు ఉన్నారో మూత్ర విసర్జన కోసం అని చెప్పేసి బస్సును ఆపాలని చెప్పి కోరడం కూడా జరిగింది. అయితే సైడ్కు తీసుకోవడంతో ఒక లారీ వెనుక వైపు ఈ బస్సును నిలపడం కూడా జరిగింది. ఇది గమనించని వెనుక నుంచి వస్తున్న మరొక లారీ వేగంగా బస్సును ఢీకొనడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరొక 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే తరచూ బస్సు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అటు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇప్పటికే చాలా వరకు బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా ప్రైవేట్ ట్రావెల్సే ఎక్కువ బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో ప్రయాణికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అటు ప్రభుత్వం కానీ, ఇటు పోలీస్ శాఖ కానీ, హైవే అథారిటీస్ కానీ ఈ ప్రమాదాలను నివారించడంలో విఫలమవుతున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్న పరిస్థితి అయితే నెలకొంది. ఏదైతే హైదరాబాద్ నుంచి ఈ పుదుచ్చేరికి, పాండిచ్చేరికి బయలుదేరిన ట్రావెల్ బస్సులో 33 మంది ప్రయాణం చేస్తా ఉన్నారు. వారు మరి కొన్ని గంటల్లో అక్కడికి చేరుకుంటారనే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందడం కూడా జరిగింది. దీంతో పోలీసులు అక్కడికి చేరుకొని ఈ క్షతగాత్రులను నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ లో ఈ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా ట్రైన్డ్ డ్రైవర్స్ కాదనే విమర్శలు కూడా వెల్లువెత్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఏదైనా ప్రయాణికుడు మూత్ర విసర్జన కోసం బస్సు ఆపాలని కోరినా ఏదైతే హైవేస్ లో ఒక నిర్దిష్ట ప్రదేశం అంటూ ఒకటి ఉంటుంది. ఆ ప్రదేశంలో మాత్రమే ఈ వాహనాలను సైడ్ కాపాల్సిన అవసరం ఉంది. అయితే ఇవన్నీ తెలియక లేదా నిర్లక్ష్యంతో జరుగుతున్న ప్రమాదాలనే చెప్పవచ్చు. దీంతో తీరా కుటుంబ సభ్యులకు ఎవరైతే మృతి చెందారో వారి కుటుంబ సభ్యులకు తీవ్ర శోకాన్ని అయితే మిగులుస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. సరైన జాగ్రత్త ప్రమాణాలు కూడా ప్రైవేట్ ట్రావెల్స్ తీసుకోవడం లేదు. ఎక్కువగా తరచూ ప్రైవేట్ ట్రావెల్స్ లోనే ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నా ఉన్నాయి. వీటిని రవాణా శాఖ అధికారులు కానీ ఇటు పోలీసులు కానీ పూర్తిగా వాటిని తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా లేదని విమర్శలు వెల్లువెత్తున్నాయని.
కృష్ణా జిల్లా గన్నవరంలో రోడ్డు ప్రమాదం జరిగింది. లారీని గగన ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. బస్సులో ప్రయాణిస్తున్న వారికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సు హైదరాబాద్ నుంచి అమలాపురం వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఇక చిన్న ఆవుటుపల్లి దగ్గర యూటర్న్ తీసుకుంటున్న లారీని బస్సు ఢీకొట్టి పొదలోకి దూసుకెళ్లింది. ప్రమాదంలో బస్సు ముందు భాగం దెబ్బతింది. ఇక ప్రమాదం జరిగిన లారీ డ్రైవర్ ఆపకుండా వెళ్లిపోయాడు. కృష్ణా జిల్లా గన్నవరంలో రోడ్డు ప్రమాదం జరిగింది. లారీని గగన ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. బస్సులో ప్రయాణిస్తున్న వారికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సు హైదరాబాద్ నుంచి అమలాపురం వెళ్తుండగా ప్రమాదం జరిగింది. చిన్న అవుటుపల్లి దగ్గర యూటర్న్ తీసుకుంటున్న లారీని బస్సు ఢీకొట్టి పొదలకి దూసుకెళ్లింది. ఇక ప్రమాదంలో బస్సు ముందు భాగం దెబ్బతింది. ప్రమాదం జరిగిన లారీ డ్రైవర్ మాత్రం ఆపకుండా వెళ్లిపోయాడు.
breaking news. Srikakulam జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని తుఫాన్ వాహనం ఢీకొంది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి, మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఒడిశా నుంచి విశాఖ వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఇక కోటబొమ్మాలి మండలం ఎత్తురాలపాడులో ఈ ఘటన సంభవించింది. శ్రీకాకుళం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక ఆగి ఉన్న లారీని తుఫాన్ వాహనం ఢీకొంది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందారు, మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఒడిశా నుంచి విశాఖ వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. కోటబొమ్మాలి మండలం ఎత్తురాళ్లపాడులో ఈ ఘటన సంభవించింది. ఇక ఈ యాక్సిడెంట్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నందకుమార్ అందిస్తారు. Nandakumar.
Thank you Anil. Srikakulam జిల్లాలోనైతే ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని వెనక నుండి వచ్చి ఈ యొక్క తుఫాన్ వెహికల్ ఏదైతే గుద్దిన నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ భయానక వాతావరణం చోటు చేసుకుంది. మొత్తం మనకున్న తాజా సమాచారం మేరకు అయితే ఇప్పటికే నలుగురు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. మరొక ఇద్దరు పరిస్థితి కొద్దిగా విషమంగా ఉన్న నేపథ్యంలో వాళ్ళిద్దరినీ కూడా కోటబొమ్మాలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తుంది. అయితే శ్రీకాకుళం నుంచి ఒరిస్సా వెళ్తుండగా ఈ అర్ధరాత్రి తెల్లవారుజామున ఏదైతే కోటబొమ్మాలి మండలం ఎత్తులపాడు దగ్గర ఉన్న 16వ నంబర్ జాతీయ రహదారి పైన ఈ యొక్క ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు ఇప్పటికే నిర్ధారించారు. అయితే ప్రమాద స్థలం దగ్గర చూసుకుంటే భయానక వాతావరణం నెలకొనిందనే చెప్పాలి. ఎందుకంటే ఆగి ఉన్న లారీని ఒక్కసారిగా ఈ వెహికల్ అత్యంత వేగంగా గుద్దిన నేపథ్యంలో కారులోనే ఉన్న ఎవరైతే వాళ్ళందరూ కూడా శిథిలావస్థకు చేరిపోయారు. అంటే ఎవరి యొక్క ఫేసెస్ కూడా గుర్తుపట్టలేని చందంగా మొత్తం అంతా కూడా పూర్తిగా నుజ్జైపోయిన నేపథ్యంలో వారందరినీ కూడా అందులోంచి తీసి ఈ హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వెనుక వైపు ఎవరైతే కూర్చున్నారో వాళ్ళిద్దరి పరిస్థితి కొంత విషమంగా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అయితే అందించే ప్రయత్నం కూడా ఇప్పటికే చేస్తున్నారు. అయితే మనకున్న తాజా సమాచారం మేరకు మృతి చెందిన వారిలోని పవార్, అలాగే విజయ్ సింగ్, అలాగే ఉషీర్ సింగ్, సంతోష్ బాయ్ అనే వాళ్ళు స్పాట్ లోనే చనిపోయినట్టుగా పోలీసులు ఇప్పటికే నిర్ధారించారు. మరొక ఇద్దరు పరిస్థితి కొంత విషమంగా ఉన్న నేపథ్యంలో కూడా వాళ్ళిద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్ తరలించిన సంఘటన అయితే ఉన్నది. అయితే పోలీసులు ఇప్పటికే సంఘటనా స్థలానికి ఎవరైతే కోట బొమ్మలకు సంబంధించిన పోలీసులు అయితే ఇప్పటికే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే కేసు నమోదు చేసి దీనిపైన దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రాథమికంగా మనకున్న సమాచారం మేరకు కేవలం డ్రైవర్ కొంత మేరకు నిద్రమత్తుల్లో ఉండే ఈ యొక్క ఆగిన వెహికల్ ని గుద్దినట్టుగా మనకి సమాచారం కూడా అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇటు జాతీయ రహదారి పైన పోలీసులు ఎప్పటి నుంచో చేస్తున్న వాష్ అండ్ మూవ్ అనే ప్రోగ్రామ్ ని కంటిన్యూ చేసినట్లయితే ఇటువంటి ప్రమాదాలు కొంత మేరకు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇటు ట్రాఫిక్ ప్రతి ఒక్క రాత్రి 12 గంటల తర్వాత వెళ్లే వెహికల్స్ ఏమైనా ఉంటే వాటన్నిటికీ కూడా డ్రైవర్స్ ని కిందకి దింపి వాళ్ళ యొక్క ఫేస్ వాష్ చేయించి మళ్ళీ పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నప్పటికీ కూడా ఇటువంటి ఘటనలు జరగడం మేర మరికొంత మేరకి పటిష్టంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్టయితే ఇటువంటి వాటిని అరికట్టే అవకాశం ఉన్నదని.
Right right Nanda, thank you. ఎన్కౌంటర్లపై మావోయిస్టుల నిరసన, భారత్ బంద్కు పిలుపునిచ్చిన మావోయిస్టులు. బంద్ నేపథ్యంలో పోలీసుల అలర్ట్. అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఇక భద్రాచలం వెళ్లే వాహనాలైతే దారి మళ్లింపు చేశారు. ఇక వాహనాలను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. రైట్, ఇక ఎన్కౌంటర్లపై మావోయిస్టుల నిరసనకు సంబంధించి భారత్ బంద్కు పిలుపునిచ్చారు మావోయిస్టులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. Pratap.
Anil, ఈ రోజు ఉదయం నుండి కూడా చింతూరు పట్టణ మొత్తం చింతూరు ఏజెన్సీలో మొత్తం పోలీసులు విస్తృత స్థాయి తనిఖీలు నిర్వహిస్తున్నారు. మావోయిస్ట్ అభయ్ పేరుతో ఈ రోజు బంద్ ప్రకటించిన నేపథ్యంలో అలర్ట్ అయిన చింతూరు డివిజన్ మొత్తం పోలీసులు మొత్తం వాళ్ళ కనుసరణలో మాత్రం జరుగుతుంది. ఇటువైపు జాతీయ రహదారిపై నుండి చింతూరు మీదుగా వెళ్ళవలసిన వాహనాలన్నింటినీ కూడా భద్రాచలం వైపు మళ్లిస్తున్నారు. ఇది కూనవరం మీదుగా మొత్తం వాహనాలను కానీ ప్రయాణికులంతా కూడా కూనవరం మీదుగా భద్రాచలం పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చిత్తూరు డివిజన్ పోలీసుల కనుసరణలో మాత్రమే వీరిని బయటికి పంపించే విధానం కనపడుతుంది. అదేవిధంగా బస్సులను, వాహనాలను, మొత్తం అటువైపు వెళ్లే కారులను, మొత్తం బైకులను అన్నింటినీ కూడా ఆపి అనుమానం ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ కార్డులు సేకరించి పూర్తిగా సమాచారం తెలుసుకున్న తర్వాతే వీరిని బయటికి పంపించే విషయంలో పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. అనుమానాస్పదం వచ్చిన వ్యక్తులను మాత్రం గంటల తరబడి అక్కడే ఉండి సరైన సమాధానం లభించే వరకు అక్కడే ఉంచి వీరికి పూర్తి సమాచారం అందించిన తర్వాతే వారిని విడిచిపెడుతున్నారు. సాయంత్రం నిన్న రాత్రి మొదలైన ఈ వాహనాల తనిఖీ ప్రస్తుతం ఇంకా జరుగుతూనే ఉంది.
Right Pratap, thank you.
ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో ఆదివాసులు ధర్మయుద్ధానికి సిద్ధమయ్యారు. చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఉట్నూరులోని ఎంపీడీఓ మైదానంలో ధర్మయుద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 9 తెగల ఆదివాసులు తరలి రావాలని ఆదివాసీ నాయకులు పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో ఆదివాసులు ధర్మ యుద్ధానికి సిద్ధమయ్యారు. చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఉట్నూరులోని ఎంపీడీఓ మైదానంలో ధర్మయుద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 9 తెగల ఆదివాసులు తరలి రావాలని ఆదివాసీ నాయకులు పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో ఆదివాసులు ధర్మయుద్ధానికి సిద్ధమయ్యారు. చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఉట్నూరులోని ఎంపీడీఓ మైదానంలో ధర్మయుద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 9 తెగల ఆదివాసులు తరలి రావాలని ఆదివాసీ నాయకులైతే పిలుపునిచ్చారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you Anil. ఈ రోజు ఉట్నూరులో ఆదివాసుల ధర్మ యుద్ధం పేరున భారీ బహిరంగ సభ నిర్వహించారు. ప్రధానంగా లంబాడీలను ఎస్టీ జాబితాను తొలగించాలని చెప్పేసి వీళ్ళు ప్రధాన డిమాండ్ తో భారీ బహిరంగ సభ చేస్తున్నారు. అయితే ఈ 9 జాతులు గోండు, కోయ, నాకపోడ్, ఫర్గానా, కోలం, అంద, తోట, కొండారెడ్డి, చెంచు అని ఈ 9 జాతులు కలిసి ఈ ధర్మయుద్ధ పోరాటం చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఐటీడీఏ ఒక 4-5 సంవత్సరాల క్రితం ఐటీడీని ముట్టడి చేశారు. ఒక్కసారిగా ఈ జాతులు వాళ్ళు ఒక్కసారి 5,000 మంది, దాదాపు 4-5 వేల మంది ఐటీడీఏ ఆఫీసును ముట్టడి చేసినారు. అప్పుడు జరిగిన అది మొదటిగా చెప్పచ్చు, ఇది రెండోదిగా మనం ధర్మ యుద్ధంగా చెప్పవచ్చు. అయితే ఈ జాతులు దాదాపు మన రాష్ట్రం మొత్తంలో ఉన్నాయి. ఎందుకంటే కొండ జాతి, కొండారెడ్డి అనే జాతి ఖమ్మం జిల్లాలో ఉంటుంది. అయితే మన సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఉన్న ఈ జాతులందరూ మనకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. గతంలో జరిగిన సంఘటన దృష్ట్యా పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఆంక్షలు విధించారు. మొత్తం ఈ ఉట్నూరు మొత్తాన్ని పోలీసు హ్యాండ్ ఓవర్ చేసుకున్నదే మనం తెలుసుకోవచ్చు. అయినా కానీ ఈ జాతుల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ భారీ బహిరంగ సభ విజయవంతం చేస్తారనేది మనకు సమాచారం ఉంది. ఎందుకంటే ఈ జాతులు ఐక్యత మొత్తంతో ఉంటారు. ప్రధానంగా ఈ లంబాడీలను తీసేయాలంటే ఈ ఇంకొక వార్త ఏంటంటే ఈ లంబాడీలు మహారాష్ట్ర నుంచి వచ్చి వలస వచ్చి ఇక్కడ ఎస్టీ జాబితాలో చేరుకుని మా యొక్క రిజర్వేషన్లు, మా జాతులకు అందవలసిన రిజర్వేషన్, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి ఇలా అన్నింటినీ వాళ్ళు దోసుకొని పోతున్నారు. మా జాతి ఇంకా మా వెనుకబడ్డ జాతి గొండు జాతి గొండు అనిపిస్తున్నారు. లంబాడీలే ఫార్వర్డ్ అయిపోతున్నారు. మమ్మల్ని వాళ్ళు వలస వచ్చి మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ తోటి ఇది చేయాలని చెప్పేసి ఏదేమైనా ఈ జాతుల ఐక్యత బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సభ విజయవంతమైందని తెలుస్తున్నది.
Right Srinivas, thank you.
ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉట్నూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ గ్రౌండ్స్లో ఆదివాసీల ధర్మయుద్ధం చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా ఏకైక డిమాండ్ తోటి వల్ల చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని డిమాండ్తో ఈ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి దేశంలోని అనేక ప్రాంతాలు, అనేక రాష్ట్రాలు, వివిధ నాయకులు ఈ యొక్క సభకు ప్రొఫెసర్స్ కావచ్చు, మేధావులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు కూడా తరలి రావడం జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క మేము చేస్తున్నటువంటి న్యాయ పోరాటం, ప్రజా పోరాటం, రాజకీయ పోరాటానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించి మద్దతు తెలియజేసి ఈ యొక్క సభలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
పసిపిల్లల వైద్యం పేరిట హన్మకొండలోని ఐరా హాస్పిటల్ నిల్వ దోపిడీకి పాల్పడుతుంది. తల్లిదండ్రుల సెంటిమెంట్ను ఐరా హాస్పిటల్ యాజమాన్యం క్యాష్ చేసుకుంటుంది. జబ్బు ఒకటి, రిపోర్ట్ మరొకటి ఇస్తున్నారంటూ బాధితులు ఆరోపిస్తున్నారు. అప్పుడే పుట్టిన పసిపిల్లలను వైద్యం నిమిత్తం హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఒక్కొక్కరి వద్ద 15 నుంచి 16 లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్నారని బాధితులు చెప్తున్నారు. ఐరా హాస్పిటల్ అక్రమాలపై విచారణ జరిపి యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
రికవర్ అయిండు బాబు, రికవర్ అయిండు. 5 రోజులు ఆక్సిజన్ లేకుండా ఉన్నాడు, ఎలాంటి హెల్త్ వేరే సపోర్ట్స్ లేకుండా, మెషిన్ సపోర్ట్స్ లేకుండా స్టేబుల్ అయిండు. నా బాబును నా భార్య అడిగింది, బాబుని బయటికి ఇవ్వండి, ఆ పైప్ తోటైనా ఫీడింగ్ ఇచ్చుకుంటా, లేకుంటే ఏదన్నా స్పూన్ తోటైనా ఫీడింగ్ ఇచ్చుకుంటా, డైరెక్ట్ ఫీడ్కి సపోర్ట్ చేయడంటే ఆ ఒక్క హెల్ప్ చేయండి, ఎందుకంటే వాళ్ళు ఉంటే ఇన్ఫెక్షన్ వస్తుందని నేనే రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే ఒక బేబీ ఇన్ఫెక్షన్ ఇంకో బేబీకి స్ప్రెడ్ అవ్వచ్చానని నేనే రిక్వెస్ట్ చేసిన. చేస్తే లేదు లేదు ఇంకా 2 రోజులు ఉంచుకుంటాను. ఆ 2 రోజులలో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయింది, ప్రాబ్లం అయింది. సరే ట్రీట్మెంట్ చేయండి, నేను మెడిసిన్కి నేను ఏది కావాలంటే అది ఇప్పిస్తాను అని చెప్పేసి వాళ్ళు ఎంత కాస్ట్లీ మెడిసిన్ రాసినా నేను తీసుకొచ్చి ఇచ్చాను. ఈవెన్ ఈరోజు మార్నింగ్ 20,000 రూపాయల ఇంజక్షన్ ఒకటి రాశారు. నా బాబుకి హార్ట్ రేట్ డిప్ అవుతుంది, హార్ట్ రేట్ డౌన్ అవుతుందంటే 23,000 రూపాయలు బిల్ అయింది ఒక్క 2 ఇంజక్షన్లకు. దాని తర్వాత మళ్ళీ 8,000 ఇంజక్షన్ రాశారు. ఇట్లా ఇంత కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ మెడిసిన్ అయినా కూడా నేను తీసుకొచ్చి ఇచ్చాను.
ఇప్పటి వరకు మీరు ఎంత ఖర్చు పెట్టారు హాస్పిటల్?
6,48,000 రూపాయల బిల్లు వేసారు ఇప్పటివరకు. 6,54,000 రూపాయలు నిన్నటికి. ఆ బిల్లులో నేను 2 లక్షలు కౌంటర్ డిపాజిట్ ఆల్రెడీ చేశాను. 2,10,000 రూపాయలు మెడిసిన్కి నిన్నటికి ఖర్చు అయింది.
22వ తారీఖు అడ్మిట్, సాయంత్రం 5 గంటలకు అడ్మిట్ అయినాం. ఫస్ట్ అడ్మిషన్ 10,000 కట్టినాం. తర్వాత 30,000 ఇంజక్షన్ రాసిరు. అయితేనే బాబు కొలుకుతాడు లేకపోతే కొలకడు అన్నారు. అది కూడా ఇంజక్షన్ డబ్బులు వెనక ముందు మేము ఆలోచించకుండా పెట్టేసినాం, పెడుతూనే ఉన్నాం. ఒక్క వారం 15 రోజుల దాకా వెంటిలేటర్ మీదనే ఉంచారు. బాబు సీరియస్ ఉన్నాడు, లేకపోతే చేత సీరియస్ మళ్ళీ ఇంకా ప్రెజర్ అయితే మాత్రం హైదరాబాద్ పంపిస్తా, ప్రయత్నం అయితే చేస్తాం అన్నారు. తర్వాత 15 రోజుల తర్వాత వారం తర్వాత మళ్ళీ తక్కువ అయింది, మళ్ళీ 16% దాకా వచ్చింది. మళ్ళీ 30% దాకా వస్తే మేమే రికవరీ పంపిస్తామన్నారు. మళ్ళీ మాది మరిపెడ బంగ్లా సార్.
మీరు ఎక్కడండి, ఎవరు? బాబుకి ఎంత వయసు ఉంటుంది?
బాబు మొన్న నెల అవుతుంది, ఇప్పుడు 21 తారీఖు డెలివరీ అయింది మహబాద్.
ఏ సమస్య మీద తీసుకొచ్చారు మీరు ఇక్కడ?
ఓన్లీ స్టూడియో వన్లో ఓన్లీ గుండెకు ఓలు ఉంది అని దానివల్ల ఆయాసం కూడా ఉంటుంది అని అనుకొని వచ్చినాం.
ఇప్పటి వరకు ఎంత కట్టారు మీరు?
ఇప్పటివరకు మేమైతే ఓన్లీ మెడిసిన్ ట్రీట్మెంట్ బిల్లు మాత్రం 6 లక్షల దాకా బిల్లు అయింది. 4 లక్షలు కట్టినాం, ఇంకా 2 లక్షలు డ్యూ ఉంది.
రికవర్ అయిండు.